ఈరోజు మా అమ్మమ్మ చెప్పినట్లుగా మినపకట్టు చేశాను అనమాట. ఇంట్లో తొక్క తీయని మినుములు ఉంటే వాటిని చక్కగా వేయించి ఉడకబెట్టుకుని చల్లార్చిన తర్వాత ఇలా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఈలోపు చింతపండుని నానేసి పెట్టుకోండి. తర్వాత చల్లారిన మినపప్పుని మిక్సీలో వేసి దాంట్లో కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండులో గుజ్జంతా తీసి ఆ వాటర్లో మరి కొంచెం వాటర్ కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మనం ఏదైతే మెత్తగా చేసి పెట్టుకున్న మినప పేస్ట్ని అందులో వేసేసి దానికి సరిపడినంత వాటర్ కూడా వేసాక అందులో కారం, పసుపు, ఉప్పు వేసి బాగా మరగనిచ్చాక మనం పప్పు ఎలా తాలింపు పెట్టుకుంటామో అలాగే తాలింపు పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే మినపకట్టు రెడీ అయిపోతుంది.